మరి ఈరోజు ఒక ప్రకటన చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి కానివ్వండి, అలాగే ఈ దేశంలో ఉన్నవారు కానివ్వండి, ప్రపంచంలో ఎక్కడున్నవారు కానివ్వండి, జాగ్రత్తగా ఈ మాట వినాలి. ఒక అద్భుతమైనటువంటి ప్రకటన నిన్నటి దినాన్ని వెలువడింది, మనందరికీ తెలుసు. అదేంటంటే జనతా కర్ఫ్యూ అని మన ప్రధానమంత్రి గారైనటువంటి మోడీ గారు ఆలోచన చేసి దాని వలన వచ్చేటువంటి ఆ వైరస్ని మనం అరికట్టడానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. దీని విషయంలో మనం ఎంతో జాగ్రత్త వహించి రేపటి ఉదయకాలం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు, ఇంచుమించు ఎన్ని గంటలది? 14 గంటలు చాలా జాగ్రత్తగా మనం ఇళ్లలోనే ఉంటూ మనమైతే ప్రార్థన చేస్తాం. మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, మరి హైందవ సహోదరులు వారి ప్రయత్నాలు వారు ఉంటారు, ముస్లిం సహోదరులు వారి ప్రయత్నాలు వారు ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యంలో యోనా గారు శ్రమల్లో ఉన్నప్పుడు కూడా నీ దేవునికి ప్రార్థన చేయి, ఎవరైతే మీ దేవుళ్ళు కలిగి ఉన్నారో వారికి ప్రార్థన చేయండి అన్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు విన్నాడు కాబట్టి ఆ శ్రమ నుంచి ఆ వాడ మునిగిపోకుండా దేవుడు కాపాడాడు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ శ్రమను బట్టి వీలైనంత మట్టుకు ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఈ వైరస్ ఒక్కరితో పోయేది కాదు, కేవలం మనుషులకి సంక్రమించి అది చాలా స్పీడ్గా వైరస్ వెళ్ళిపోతుందండి. దీన్ని అరికట్టాలంటే ఒకటే మార్గం, మన చేతులను ప్రాముఖ్యంగా శుభ్రంగా ఉంచుకోవాలి. చేతులు ఉన్నాయి కదండి అందరికీ, చేతులు చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఏది పడితే అది తినటం, ఏది పడితే అది తాగటం చేయకూడదు. ఇది మన మంచికే మరి దేశ ప్రధాని కోరుకున్నారు. అలాగే చాలామంది వైద్యులు పోరాడుతున్నారండి దీని గురించి. దయచేసి దీన్ని మనం ఏదో పర్వాలేదులే, ఈ వైరస్ మళ్ళీ ఏం చేస్తుందిలే అని మనకు మనంగా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఆ విధంగా అనుకోకండి. ఇది ఒకవేళ మరి శరీరంలో ప్రవేశిస్తే ఏ మాత్రం కూడా పోవటానికి అవకాశం లేదు. అలాంటి భయంకరమైన వైరస్ ఇది. ఇది దేవుడే పంపించాడని మనకు తెలుసు, మన తోటి సహోదరులకు తెలియకపోవచ్చు. ఏదేమైనప్పటికీ దీని గురించి ప్రార్థన చేయండి. ఎట్టి పరిస్థితుల్లో రేపటి ఉదయకాలంలో జనతా కర్ఫ్యూని అందరం పాటించి తీరాలని ప్రభు పేరట ఈ మాటల్ని మనవి చేస్తూ ముగిస్తున్నాను.